GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. మరి ఏపీలో అన్ని రాజకీయ పార్టీలు అన్ని సీట్లు మాయే అంటున్నారు. YSRCP why not 175, why not 25 MPs అని అంటున్నారు. మరి ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా తీవ్ర స్థాయిలో విమర్శించారు. మరి వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు ఒక అడుగు ముందుకేసి ఎన్నికల బహిరంగ సభల్లో కీలకమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. 160 సీట్లకు భయపడి కూటమి వస్తున్నాయి, 25 ఎంపీ స్థానాలు కూటమికి వస్తాయి అంటారు. అంటే ఇతర పార్టీకి ఒక ఎంపీ రాకూడదా ఏంటి? పవన్ కళ్యాణ్ గారి యొక్క మైండ్ సెట్ ఏంటి? మొన్న ఏం మాట్లాడారు, ఇప్పుడేం మాట్లాడుతున్నారు? మొన్న ఏమన్నారు? Why not 175, why not 25 అంటే ఈ యొక్క మోనార్కిజం ఏంటి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి విమర్శించారు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. మరి ఇలా పవన్ కళ్యాణ్ గారు 25 25 ఎంపీలు కూటమి వస్తుందని చెప్పంటే ఈ ప్రజాస్వామ్యులు ఇతర పార్టీలు ఉండకూడదా? ఇతర పార్టీలకి ప్రజలు ఓట్లు వేయకూడదా? లేదా కూటమికే ఎంపీ సీట్లను కూటమికి ఇస్తే ఏం సాధిస్తారు? మరి దాని సమాధానం కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఒక పార్టీని వైఎస్ఆర్సీపీని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు మరి 25 ఎంపీలు ఎలా వస్తాయని చెప్పి ఒక పార్టీకి వస్తాయి మీరు ఎలా అనుకుంటున్నారు? మీరు రావాలని ఎలా కోరుకుంటున్నారు? అంటే మిగతా పార్టీలకి ప్రజలు ఓట్లేరా? అధికారం ఉన్న పార్టీలపై వృధా చేసిన సంక్షేమ అభివృద్ధి ప్రజలు మర్చిపోతారా? మరి వాళ్ళు చేసిన తప్పులే మీరు చేస్తూ మళ్ళీ మీరు ఎదురు తిరిగి విమర్శలు చేసే పరిస్థితి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు చేయటం ఇది ఒక వింత రాజకీయం అంటున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారు విమర్శలు చేస్తే వాటికి కౌంటర్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా అభ్యర్థుల గురించి మాట్లాడితే దానికి రివర్స్ లో మాట్లాడతారు. మళ్ళీ అదే సిస్టాన్ని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఫాలో అవుతారు. జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఫాలో అవుతున్నట్టుంది. మరి సభలు కూడా అంతే. ఈవేళ ఒకప్పుడు సభలో, ఎన్నికల బహిరంగ సభలో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రధానమైన 4 రోడ్ల కూడల్లో వ్యాన్ మీద ఉండి ప్రచారం చేస్తే ఆ రోడ్డు చివరికి అటు ఇటు విపరీతమైన క్రౌడ్ ఉండేది. మరి అదే సిస్టాన్ని ఇప్పుడు టీడీపీ జనసేన కూడా ఫాలో అవుతుంది. మరి ఒకప్పుడు టీడీపీ జనసేన బహిరంగ సభలు అంటే ఖాళీ ప్లేస్ తీసుకుని పెద్ద సభలు పెట్టి జనాలు సమీకరించారు. ఇప్పుడు అలా కాదు. ఏమైతే వైఎస్ఆర్సీపీ సెంటర్ 4 రోడ్డు కోట్ల సెంటర్లు చూసుకుంటుందో కూటమి కూడా ప్రధానమైన కొద్దిగా ఇరుగ్గా ఉండే సందులు చూసుకోవడం, ఆ సందుల్లో ఆ బస్ పెట్టుకోవడం, అక్కడ నుండి కిక్కిరిసిన జనం అని చెప్పి మరి ప్రచారం చేసుకునే తీరు ఎవరు ఎవరిని ఫాలో అవుతున్నారు అనేది దీంతో ప్రజలు స్పష్టంగా గమనిస్తున్నారు. ముఖ్యంగా రాజకీయ విశ్లేషణలు ఖచ్చితంగా ఆలోచన చేస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో మరి వైఎస్ఆర్సీపీని టీడీపీ కూటమి ఫాలో అవుతుందా, కూటమి వైసీపీ ఫాలో అవుతుందంటే ప్రజలందరూ కూడా వైసీపీని కూటమి ఫాలో అవుతుంది. సభలు కానీ, మీటింగ్లు కానీ, ఆ మాట్లాడే తీరు కానీ, లేదా why not 25 అని కానీ, ఇవన్నీ కూడా వారిని అనుసరించే కూటమి ఫాలో అవుతుంది అంటున్నారు. మరి ఒకరు ఒక పార్టీని ఒక పార్టీ అనుసరిస్తూ మళ్ళీ అదే పార్టీ మీద కౌంటర్ చేసే విధానాన్ని ఏ రాజకీయ పార్టీ ఏ విధంగా ఊహించబోతుంది, ఎలా వ్యవహరించబోతుంది అనేది పెద్ద చర్చ జరుగుతుంది. ఏదేమైనా చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్లు, పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్లు ప్రజలు క్షుణ్ణంగా గమనిస్తున్నారు. 13వ తారీఖున మరి ఎలాంటి తీర్పుని, అంటే జూన్ 4 తీర్పిస్తారు, పోలింగ్ ఏం మే 13 కాబట్టి ఆ రోజున ఓటరు తమ తీర్పుని ఏ విధంగా భద్రపరుచున్నారు, ఎవరికి పట్టం కట్టనున్నారో మే 13ని తేలిపోతుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.